ఎవరమ్మా?
పెంబట్ల సార్.
పెంబట్లనా? ఏమైతుండే అమ్మా? దురద పెడుతుండేనా? చెప్పు.
అంత దురద పెట్టుడు, అంత గోకుడు పెట్టుడు.
ఇట్లా రోజు కోతి లెక్క ఊకే గోసు ఇట్లా దురద పెట్టుడు.
ఊక దురద పెట్టుడు.
దురద పెట్టుడు. ఎప్పుడైనా తలలా ఇట్లా ఇట్లా అనుడు, ఊకే గోక్కునుడు జరుగుతుండే. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇట్లా దురద పెట్టి?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. అన్ని దవాఖానలు తిరిగినావా?
తిరిగిన సార్.
ఇక్కడ కరీంనగర్ పోయినావా?
పోయినా సార్.
పోయినావా? ఊర్లో ఇక్కడ కూడా జగిత్యాల కూడా అన్ని దవాఖానలు తిరిగినావు.
అన్ని తిరిగిన సార్.
రోజు ఒక గోలు వేసుకుంటుండే. ఇది ఇక సిట్రిజిన్ అనేటిది, సిట్రిజిన్ వేసుకుంటుండే గోలి, రోజు ఒక గోలి. అమ్మ గత 3 సంవత్సరాల నుంచి దురదతోటి బాధపడుతుండే. మన ప్రజా దవాఖానా DR.AZAM.M. గారి దగ్గర, ఎండి ఎలక్ట్రోపతి ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వచ్చిన తర్వాత అమ్మకు పూర్తిగా తగ్గింది. ఎన్ని రోజులు అమ్మ? 15 రోజుల?
15 రోజులు.
20 రోజులకి ఇచ్చిన 15 రోజుల?
20 రోజులు, 15 రోజులు అవుతుంది.
15 రోజులకు. ఇప్పుడు గోళీలు అన్ని బంద్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం లేదు దురద. మళ్ళా మరకలు ఇవన్నీ ఉంటాయి దురదతోటి, మొత్తం రక్తం లెక్క వెళ్తుండే ఇట్లా గోక్కుంటే.
వెళ్తుండే సార్.
అబద్ధమా నిజమా?
నిజమే సార్.
మొత్తం దురద ఇట్లా గోక్కున్నప్పుడు రక్తాలు వెళ్తుండే అమ్మకు, అంత బాధపడుతుండే, నిద్ర ఉండకపో ఈ దురదతోటి.
నిజమే.
ఏ ఊరమ్మా మీది?
పెంబట్ల.
పెంబట్ల కోనాపూర్ అమ్మది. ఈ 15 రోజుల పాటే తగ్గిపోయింది అమ్మకు మనము. ఓకే అమ్మ, రైట్.